ముప్పై గజాలలో అరవై గజాలలో ఇల్లు కట్టుకుంటాడు ఉన్నోడా లేనోడా ముర్కులారా కనబడతలే అని అడుగుతున్నా ఇంత మా ప్రభాకర్ ఒక మాట చెప్పిండు బంజారా ఇల్స్ లో బంజరా ఇల్స్ లో ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు అరవై కోట్లు వంద కోట్లు గా భూములని మీ పార్టీ నాయకులు డబ్బు నాళ్ళు కలిగిన వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నోళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఇంతకుముందు చెప్పినట్టుగా జీవో నెంబర్ యాభై ఎనిమిది జీవో నెంబర్ యాభై తొమ్మిదిలో వా ల్యాండ్ వన్ ల్యాండ్ ఆరు ఎకరాలు ఉంటుంది కానీ ఇరవై మంది పెరిట ముప్పై మంది పెరట చిన్న చిన్న బిట్లుగా చేసి వాళ్ళకి రిజిస్ట్రేజ్ చేసావు కదా కొడుక ఇవాళ ఈ ముప్పై గదాలు అరవై గజాలు ఇల్లు కొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొడితే నీకు ఏమాత్రం న్యాయం నా కొడుక వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తగలదారన్నా కొడుక అని చెప్పడుగుతూ ఉన్నాయి